ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా, అంటే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నరేంద్ర మోడీ గారు కావచ్చు, ఒకసారి ధర్మవరం విషయాన్ని పునరాలోచించి అధిష్టానాలు ఎవరైనా సరే, ఎందుకంటే ఇక్కడ ధర్మవరం కొన్ని లక్షల కుటుంబాలు చేనేతల మీద ఆధారపడడం అయితేనేమి, కొన్ని వందల వేల కుటుంబాలు ఫ్యాక్షన్ బాధిత కుటుంబాలు, సో వీటన్నిటిని కూడా పరిశీలనలో తీసుకొని సరైన వ్యక్తికి అన్నగారైనటువంటి వరదాపురం సూర్యన్న గారికి అవకాశం, మార్పు చేర్పులో భాగంగా అన్నగారికి అవకాశం కల్పించాలని చెప్పని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. లేకపోయినప్పటికీ కూడా ప్రజాభిష్టం మేరకు అన్నగారు స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉండి అఖండ మెజార్టీతో గెలుస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజల స్పందన అయితే ఇక్కడి నుంచి బ్రహ్మాండంగా ఉంది. ఏ ఏ ఒక్కరి నోట విన్నా కూడా టికెట్ విషయం ఎవరైతే మోసం చేసిన వరకు పర్వాలేదని ఇండిపెండెంట్ అభ్యర్థి పోయి మన అన్న మన సూర్యన్న మన ఓటు వేసుకుంటామని చెప్పిన ఉద్దేశంతో మన మన ఊరు మన సూర్యన్న మన ఓటు మన సూర్యన్నకి అనేటువంటి నినాదంతో జనాలు ముందుకు స్వచ్ఛందంగా వస్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళకి అభిష్టం మేరకు అన్నగారు కూడా నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ ఎందుకు మిమ్మల్ని జనాలు ఉన్నటువంటి గతంలో ఆయన చేసిన అభివృద్ధి కావచ్చు, చెరువుకు నీళ్లు తెప్పించడం అయితేనే, పంట పొలాలకి అయితేనేమి, లాండ్ ఆర్డర్ ఇష్యూ కాకుండా చూసుకోవడం అయితేనేమి, సో ఇట్లా ప్రతి విషయంలో కూడా ఇక్కడ మౌలిక వసతులు, బేసిక్ నీడ్స్ ఏదైతే ఉన్నాయో జన మౌలిక వసతులు ఎటువంటి లోటు లేకోకుండా వాళ్ళ జీవనాన్ని స్వేచ్ఛగా గడిపే విధంగా, వాళ్ళు స్వేచ్ఛగా తిరిగే విధంగా, స్వేచ్ఛగా ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకోకుండా చేసిన ఘనత అన్నగారికి ఉంది. ప్రత్యర్థులకు సైతం ప్రాణభిక్ష పెట్టి శాంతి భద్రతలు కంట్రోల్లో పెట్టి అందరూ ప్రశాంతంగా ఉండాలని, ప్రశాంత ధర్మాన్ని కోరుకున్నటువంటి సూర్య అన్నగారే కావాలని చెప్పని ప్రజలు కోరుకుంటా ఉన్నారు.